ఓయ్, నిద్రపోతున్నావా?
లేదు మ్యా, నెల్లూరు పోతున్నా.
నెల్లూరు ఇటువైపు రాదే, మీరంతా అడిగి పోవాలా?
నందిగామా.
నందిగామా? జాగ్రత్త, అక్కడ మిత్త ఉంటది.
మిత్తవా అంటే?
అంటే చావు.
ఓ ఏం మాట్లాడుతున్నావా?
అక్కడ ఓ మహలుంది, అదే మిత్తవా, అదే చావు. మీరు ఆ దారింట కాకుండా ఇంకో దారింట వెళ్ళండి, బతుకుంటది.
మహల్లో ఏముంది?
దయ్యం. ఈ సంగతి రాష్ట్రమంతా తెలిసే, మీకు తెలియదా?
రే దిగరా.
జాగ్రత్త, మహల్ వైపు మాత్రం వెళ్ళకండి.
ఓరా, మనం నందిగామని చెప్తేనే ఇన్ని చెప్పాడు. అదే మనం పోయేది మహల్లో కట్టి ఇంకేనన్ను ఉండేవాడు.
Come on guys, he's just country man. అతని మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు.
Yeah, you right, let's move.
పండి పండి.
Wow, awesome.
సెక్సీగుందిరా.
అట్ట కనిపిస్తుంది నీకా ఎద్దవా. తలుపుదే.
Hey stop. Doll.
మేయ్ ఏదంటే తీసుకోబాకమే.
వావ్, ఎంత క్యూట్ గా ఉందో. నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను, నీతో ఆడుకుంటాను, వస్తావా?
అక్కడేం లేదులే మేరా.
ఆగండి, ఈ డోర్ నేను తీస్తాను.
సర్లేది ఇది చూడరా, ఏదో కళామందిరికి ఓపెనింగ్ పోయినట్టు దీని ఫీలింగ్.
ఇంట్రా సౌండ్.
భయపడకమే, తీసాగా పెట్టు కొడుకాలు.
మే పిల్లి మ్యా.
రే, నాకెందుకు చాలా భయంగా ఉంది. ఇక్కడ నిజంగానే దెయ్యం ఉందేమో అనిపిస్తుంది. మనం వెళ్ళిపోదాం పదండి.
మే అలాంటివన్నీ లేవని చెప్పడానికి మనం వచ్చిందా? అయినా బయట లేని భయం లోపల రాగానే వచ్చేసిందా?
వస్తుంది, ఎందుకంటే అది భయం, అదంతే. దేవుడైనా దెయ్యమైనా మన దగ్గరికి వచ్చేదాకా అర్థం కాదు.
హే స్టాఫ్స్, నువ్వు ఇలా భయపడితే మనం అనుకున్న చేయడం చాలా కష్టం. ఆ సీనుగాడు ఏదో షార్ట్ ఫిల్మ్ తీసి 25,000 లైక్స్ రాగానే పెద్ద ఫోర్స్ కొడుతున్నాడు. సో ఈ నైట్ అంతా మనం ఇక్కడే ఉండి ఇదంతా షూట్ చేసి యూట్యూబ్ లో పెట్టాలి. మినిమం 1 lakh views, అది మన టార్గెట్.
అదే
ఏమోరా బాబు, నాకు గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది.
సరేరా, నీ లక్కీ కాయని అడుగు, అదే డిసైడ్ చేస్తుంది.
ఓకే, హెడ్స్ పడితే దెయ్యం అన్నట్టు వెళ్ళిపోదాం, టైల్స్ పడితే లేనట్టు ఉండిపోదాం. ఓకేనా?
ఓకే కానీ మే నువ్వెందుకు ఆపావు?
హెడ్స్ పడుతుందేమోనని భయం వేస్తుంది.
అది చెప్పాల్సి నువ్వు కాదు కాయను. మే నువ్వు మళ్ళీ రా ఇతా పాపాకు.
మిస్టరీ మహల్లో వరుస హత్యలు నందిగామ ప్రజలను హడలగొడుతున్నాయి. ఇప్పటికే ఆ మహల్ 34 మందిని పొట్టన పెట్టుకున్నా ఈ హత్యలకు కారణమెవరో తెలియక పోలీసులు తలలు బద్దలు కొట్టుకుంటుంటే మహల్లో ఉన్న దెయ్యమే ఈ హత్యలు చేస్తోందని నందిగామ వాసులు గట్టిగా నమ్ముతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ఆ మహల్ వైపు వెళ్లడానికి, కనీసం కన్నెత్తి చూడడానికి కూడా వాళ్ళు భయపడిపోతున్నారు. జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ను వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది.
సార్, మీటింగ్ అని పిలిచి ఈటింగ్ ఏంటి సార్?
రేటింగ్ కోసం వెయిటింగ్, అందుకే ఈ మీటింగ్.
Give him a big round of applause.
ఆపండి. ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడా? పిచ్చెక్కించే కాన్సెప్ట్ చెప్తానని 3 నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు. ఏడాడు? ఏ ఫైల్ వచ్చిందిరా మనిషి. నువ్వా?
నన్నేం చూస్తావు? ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు.
భయపెడుతున్న భూత్ బంగ్లానా? వరుసగా భయపడుతున్న శవాలా? మహల్లో మిస్టరీయా? మళ్ళీ వెలుగులోకి వచ్చిన మహల్ దయ్యమా? దీని అర్థం ఏంటి?
అయితే అందరూ క్లియర్ గా వినండి. ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రాం పేరు దెయ్యంతో 7 రోజులు, పట్టుకుంటే 3 కోట్లు. ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది. అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఏం లేదు, ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి 7గురిని సెలెక్ట్ చేసి ఆ 7గురిని 7 రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం. దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి 3 కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం. చచ్చినట్టు సేటంతా టీవీలకి అతుక్కుపోద్ది. దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి తారాజుగులాగా దూసుకుపోద్ది.
మరి ఆ మాల్ సీజ్ చేశారు కదా, పర్మిషన్లు అవి
అన్నీ ఉన్నాయి. Everything is ready. Police commissioner permission letter. Just ఒక యాడ్ ఇవ్వండి. ఎంతమంది భయం లేని వాళ్ళు భయపడ్డానికి మన షోకు వస్తారు. మీరే చూడండి.
Give him a big round of applause.
దయ్యంతో 7 రోజులు పట్టుకుంటే 3 కోట్లు. మీలో దమ్ముందా? అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి. 3 కోట్లు మీ సొంతం చేసుకోండి.
చూసారా promo response? Creative director strength అంటే అదే మరి. ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను.
Mister creative programming head నేనా నువ్వా?
yeah
కదా, మీరు మూసుకుంటే మేము చూసుకుంటాం. First contestant. ఈడేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు?
పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి? ఇది ఉండక్కర్లా, అడగండి.
నీ పేరేంటమ్మా?
అశ్విన్.
అంటే పేర్లో విన్నుంటే షోలో విన్ అయిపోదామనే.
నా అవసరం నన్ను గెలిపిస్తుంది. ఈ అవకాశాన్ని నేను వదులుకోను. ఫిక్స్.
కుర్రోడు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. మన షోకి ఎలాంటి కావాలి, సెలెక్ట్ చేయండి.
ఏంటి సెలెక్ట్ చేసేది? ఏం అడగకుండానే సెలెక్ట్ చేస్తారా?
మరి అడగండి.
నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా.
ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడేంటి? వీడు రిజెక్టెడ్.
వాళ్ళలో చాలా విషయం ఉంది.
బొలుపు కూడా ఉంది.
ప్రోగ్రామింగ్ హెడ్ గా చెప్తున్నాను, వాడిని సెలెక్ట్ చేయండి. అది
నెక్స్ట్ వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు.
ఎక్కించు. ఈడ షష్టి పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నాడు.
అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ అంటే.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. పేరు చెప్పు.
మీ పేరు నాకెట తెలుసు సార్?
నేను అడిగింది నీ పేరు.
అక్కడ రాసుంది కదా సార్.
ఓ
యా తమరు చెప్పరా?
అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్.
నువ్వు ఎప్పుడు ఇంతేనా?
ఎప్పటికింతే.
బిల్డప్లు ఇది అంతే మరి. ఇంటర్వ్యూ అంటే అంత ఈజీ కాదు. నన్ను చూసి నేర్చుకో. ఇటు కాదు అటు. ఏం చదువు?
ఎంబీఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా, చేయకూడదు అన్నారు.
ఏ
దానికి 10th class pass కావాలంట కదా.
ఆడి దగ్గర నుంచి పేరు చెప్పట్లేదు, ఆడితో పేరు చెప్పించి చూద్దాం.
నీ పేరేంటి?
పండుగాడు. ఈడు కొడితే దెబ్బే తగలదు.
పండుగ ఏంట్రా?
ముద్దు పేరు సార్.
ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరేంటి చెప్పా.
ఆ చెప్తున్నాను సార్. వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డికాసులవాడ ఆపద ముక్కులవాడ అలివేలు మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్.
గోయిందా గోయిందా.
పేరు చెప్పమంటే పద్యం చెప్పావేంట్రా? ఇంతేనా ఇంకేమైనా ఉందా?
అంటే మధ్యలో కాణిపాకం వినాయకుడిని మర్చిపోయిందంట సార్.
ఎవరు?
మా నాయనమ్మ.
మీ నాయనమ్మ బతికే ఉందా?
ఆ ఉంది సార్.
నిన్ను నీ నాయనమ్మని గుంట తీసి కప్పటాలే.
గోల్డ్.
అది
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
ఈ కేసు నేను డీల్ చేస్తా. అదేంటమ్మా పేరు రాయకుండా సు అని వదిలేసావు?
నేను వదిలేసిన కదా, మీరు వదిలేయండి. నా పేరంతే.
అంటే నీకు ముందు వెనక ఏది లేదా?
ముందు మీరున్నారు, వెనక చాలా మంది ఉన్నారు.
నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని.
అబ్బా, బాల త్రిపుర సుందరి చాలా. నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు. మీరే పేరుతో పిలిచినా నాకు ప్రాబ్లం లేదు.
ఆవేశం వద్దు పప్పి, ఆప్షన్స్ ఇచ్చావు కదా. ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్.
జిలేబీ.
అబ్బా, స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్. అమ్మాయికి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి.
ఓ సుందరి అని పిలవచ్చుగా.
బాలా ఓకేనా?
You are selected.
Thank you sir.
నాకు ఓకే.
నెక్స్ట్.
కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోమన్ వాళ్ళు ఉన్నాడు.
మీకు అందరు హీరోల్లోగానే కనపడతారు.
మీరు తప్ప.
డాక్టర్ నందన్, మీరు డాక్టరా?
ఎస్.
మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో?
రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా.
What are you talking?
ఆ మహల్లో 6 నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని.
ఈ డాక్టర్ లో లేడు, డిటెక్టివ్ లో ఉన్నాడు.
మనకు కావాల్సింది కూడా ఇలాంటి వాడే. మీలాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది. మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి. You are selected.
Thanks.
Good luck.
All the best.
Thank you.
Next.
అబ్బో, ఈడావిడు టూత్ పిక్ లుంగి చుట్టినట్టుంది. నీ పేరేంటమ్మా?
శివుడే, గుంటూరు జిల్లా పెద కోరపాడు శివుడే.
నీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా? ఆ దయ్యాన్ని చూసావంటే భయపడి సచ్చూరుకుంటావు. ముందు ఇక్కడి నుంచి పారిపో.
దెయ్యం అనే దాని గొంతు నొక్కి విసుగుతా, భయం అనే దాని కాలుతోదంతా.
పని చూడిపోగలదు.
మీరు అదృష్టవంతుడు, లోపల డ్రాయర్ కూడా లేదు.
Yeah, you are selected.
మాకు తెలుసు. Thank you, bye.
Bye.
ఏంటి క్రియేటివ్ డైరెక్టర్, వాడికి డ్రైవరే లేదు, వాడిని సెలెక్ట్ చేసావేంటి?
నేను కూడా వేసుకోలేదు కదా.
నువ్వు కుద్ద
డ్రైయర్ డ్రైయర్.
వేసుకోలేదని చెప్పాను కదా సార్.
Next next.
దావేదో తనయా ఓ రాజా. బిడ్డలారా, నా పాదాలకు మీ నమస్కారాలు.
అయ్యా, మీరు ఫాదరా?
లేదా నా పాదరు.
ఓ.
నేను ఇంకా బ్యాచిలర్నే, సృష్టికార్యానికి టైం ఉందిలాండి.
సృష్టి కార్యం అంటే.
నువ్వు శాంతించి బిడ్డ.